హాయ్ అండి, welcome back to our channel అండి. ఈరోజు మనం చేసుకోబోయే బెల్లంతో చాయ్ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మీరైతే తప్పకుండా ట్రై అయితే చేయండి. ఇందులో ఉన్న పాలు ఈ విధంగా చేసేటప్పుడు అయితే పాలు అయితే పలిగిపోతాయండి. ఇందులో కొన్ని కొన్ని టిప్స్ అయితే మీరైతే పాటించండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ పెట్టేసుకొని అందులో వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మనం దే కప్పుతోటి అయితే వాటర్ అయితే యాడ్, 1.5 కప్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే అల్లం అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే యాలకులు ఒక రెండైతే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే టీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. Half tea spoon tea powder కూడా యాడ్ చేసుకొని అయితే దీన్ని అయితే బాయిల్డ్ అయితే చేసుకోవాలి. మీకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే బాయిల్డ్ అయితే చేసుకోవాలి. ఇదైతే ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లోకి అయితే టర్న్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా చిన్న సారి అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ అయితే చేసుకోండి. మొత్తం అయితే ఈ విధంగా పొంగులు వచ్చేస్తే అప్పుడైతే మిక్స్ అయితే చేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే బెల్లం అయితే యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు అయితే బెల్లం అయితే యాడ్ చేసుకోండి. కొంతమంది ఎక్కువ కూడా తింటారు స్వీట్నెస్. మీ రుచికి తగ్గే విధంగా అయితే బెల్లం అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇదైతే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ అయితే మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇందులోనైతే ఇప్పుడైతే మిల్క్ అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా అయితే ఒక గ్లాస్లోకి అయితే వేసుకోవాలి. మన బెల్లం టీ అయితే రెడీ అయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే మిల్క్ అయితే యాడ్ చేసుకోండి. ఇందులోకి అయితే హాఫ్ అయితే వేసుకొని ఇందులోనే మిల్క్ అయితే యాడ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching this video.